హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు మనకు ఒక 5 ఎకరాల agriculture ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇది ఎకరం వచ్చేసి 24 లక్షలు చెప్తున్నారు. మీరు న్యూగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే లైక్ చేయండి. ఈ లైక్ చేయడం వల్ల మాకు కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ మేము చాలా మీకు అందిస్తాము. ఈ 5 ఎకరాల సైట్ లొకేషన్ వరంగల్ జిల్లా నర్సంపేట పక్కన ఖానాపురం మండలం. ఇది నర్సంపేట టు భద్రాచలం హైవేకి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు సైట్ వరకు కార్ యాక్సెస్ ఉంది, కార్ వెళ్ళడానికి దారి ఉంది. అట్లాగే ఇది వరంగల్ నుండి 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అట్లాగే ఖానాపురం నుంచి నర్సంపేటకి 5 కిలోమీటర్స్ డిస్టెన్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇది నేషనల్ హైవేకి జస్ట్ 2 km డిస్టెన్స్లో ఉంటుంది. అది Narsampet to Bhadrachalam road, location Khanapuram village. Interest ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. Thank you.